అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి యూనివర్స్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి. Universe, please give reading for my collective. Please give reading for my collective. Four of Wands, the Magician, okay, the Hermit, Knight of Pentacles, the World. Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. Three of Swords, Temperance, the Star. So first of all Three of Swords సంబంధించి మెసేజ్ ఏంటి అని అంటే, ఈదర్ మీరు ఆల్రెడీ రీసెంట్ పాస్ట్లో మేబీ ఒక 3 డేస్ నుంచి ఒక 3 వీక్స్ ముందు నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకుని ఉండిండొచ్చు. సో దీనికి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ బాగా హర్ట్ఫుల్ ఇన్ఫర్మేషన్. సో అది మీరు అంటే అది మీకు నచ్చకపోవడం, కొంతమందికి ఇది రిలేషన్షిప్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే జస్ట్ పర్సనల్లీ మీకంతకు మీకే ఎలా అంటే ఒక ఐడియా రావడం అనమాట, ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి తెలుసుకోవడం. అంటే ఏదో ఇన్ఫర్మేషన్, ఏదో నాలెడ్జ్ దొరికింది, తెలిసింది మీకు. సో దీనివల్ల మీరు బాగా డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారు, బాగా హర్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఏదైతే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వల్ల మీరు బాధపడ్డమో, ఈ ఎనర్జీలో, హార్ట్ బ్రోకెన్ ఎనర్జీలో ఉన్నారో, మీరు తొందరలో ఈ ఎనర్జీస్ నుంచి బయటకు వచ్చేస్తారు. కంప్లీట్లీ హీలింగ్ అన్నది రాబోతుందని మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. అయితే కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మేబీ ఇన్ఫర్మేషన్ ఇంకా మీరు తెలుసుకోలేదు, రీసెంట్ పాస్ట్లో అలాంటిది ఏమి జరగలేదు అని అంటే తొందరలో మీరు ఇలాంటిది ఏదైనా తెలుసుకునే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈ మెసేజ్ వచ్చేసి 3 ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు అది వచ్చినప్పుడు కొంచెము డిస్టర్బింగ్గా అనిపించడము, అది మీరు ఓన్ రియలైజేషన్ అయినా సరే, లేకపోతే మీరు మీ ఫ్రెండ్స్ నుంచో, మీరు ఎక్కడైనా ఏదైనా సోషల్ మీడియాలో నుంచి చూస్తున్నా, యూట్యూబ్ అలా చూస్తూ ఉంటాం, రైట్? సో ఈ విధంగా అయినా సరే తెలుసుకున్న ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం హర్ట్ఫుల్గా అనిపించడం, అంటే ఎందుకు ఇలా జరిగింది అన్న ఫీలింగ్ అనమాట. అయితే మీరు ఇది తెలిసినప్పటికీను దీని నుంచి మీకు హీలింగ్ వస్తుంది. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హీలింగ్ అనేది ట్రూత్ నుంచే వస్తుంది. బట్ ట్రూత్ అన్నది ఆ మూమెంట్లో తెలిసినప్పుడు డెఫినెట్లీ హర్టింగ్గా అనిపిస్తుంది. బట్ ఏంటి అని అంటే ఒక్కసారి అది తెలిసిన తర్వాత ఈవెన్ దో అది హర్ట్ఫుల్గా అనిపించినా తర్వాత దాని నుంచి బయటికి రావడం, దానికి సంబంధించి హీలింగ్ అన్నది వస్తుంది. అది ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ అలాంటి ఇన్ఫర్మేషన్కి సంబంధించి మళ్ళీ ఏమీ జరగదు. అంటే నెక్స్ట్ మీరు సేమ్ దాంతో బాధపడరు, మళ్ళీ మిమ్మల్ని సేమ్ థింగ్ హర్ట్ చేయదన్నమాట. సో కాబట్టి ఇలాంటిది ఏదైనా జరిగే ఛాన్సెస్ ఉంది. సో అప్పటికి ఆ ఇన్ఫర్మేషన్ డిస్టర్బింగ్గా అనిపించిన తర్వాత ఎమోషనల్లీ బ్యాలెన్స్ వస్తుంది, కంప్లీట్లీ ఆ సిచ్యువేషన్ నుంచి హీల్ అవుతారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, so yes, and main రీడింగ్లో వచ్చేసరికి చూస్తే డెఫినెట్లీ 4 ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో మీలో చాలామందికి సెలబ్రేషన్స్ అనేది రాబోతుంది, క్లియర్లీ చూపిస్తుంది. చాలా మంచి పాజిటివ్ గ్రోత్ చూపిస్తుంది ఈ రీడింగ్లో. న్యూ బిగినింగ్స్ రావడం లాంటిది, మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే అందులో మీకు స్టెబిలిటీ రావడం లాంటిది. సో ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో కాబట్టి ఇక్కడ ఏంటి అంటే వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా ఏదైనా ప్రమోషన్ ఉంటే బాగుంటుంది, లేకపోతే న్యూ ఆపర్చునిటీ ఉంటే బాగుంటుంది, మనీ ఏదైనా ఇంప్రూవ్ అవుతే బాగుంటుంది. సో ఇలా అనుకోవడం అనమాట. సో ఇలాంటిది ఏదైనా అనుకుంటూ ఉన్నారు అని అంటే కనుక దీనికి సంబంధించి న్యూస్ అన్నది రావడం, ఈ స్టెబిలిటీ అన్నది ఇంప్రూవ్ అవ్వడం అన్నట్లు చూపిస్తుంది. సో చాలామందికి చాలా స్ట్రాంగ్గా 4 ఆఫ్ వాండ్స్తో కెరియర్లో మంచి స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ స్పెషల్లీ ఇది మీరు మీ వల్ల వర్క్ సరిగా చేయట్లేదు, మీరు ఫోకస్ కనుక మిస్ అవుతుంది అని అంటే మీ ఫోకస్ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ రావడం, లేదు అని అంటే మీ వర్క్లో మీకు ప్రైజెస్ లాంటిది రావడము, మీ బాస్ లేకపోతే ఆ వర్క్ బిజినెస్ ఎన్వైర్న్మెంట్లో ఏదైనా మంచి పాజిటివ్ న్యూస్ వినడం, సో ఇలాంటిది జరిగే పాసిబిలిటీ ఉంది. సో కాబట్టి ఓవరాల్గా ఏంటి అంటే సెలబ్రేషన్స్ వస్తుంది, ప్రమోషన్స్ లాంటివి, హైక్ లాంటిది, money improvement, new chances in the career, చాలా స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉండబోతుంది. న్యూ బిగినింగ్స్ అన్నీ జరగబోతున్నాయి. సో దీనివల్ల మీరు సెలబ్రేషన్స్ అనేది జరుపుకోవడము, సో హ్యాపీగా ఉండడం అన్నది మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అయితే కొంతమందికి ఇంకా ఏంటి అని అంటే హౌస్కి సంబంధించి ఏదైనా స్ట్రగుల్ అవుతుంటే కనుక హౌస్కి సంబంధించి న్యూస్ వినడము, కొంతమందికి హౌస్ వార్మింగ్ ఫెస్టివల్ లాంటిది ఇలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. సో ఓవరాల్గా సెలబ్రేషన్ రాబోతుంది, న్యూ స్టెబిలిటీ అన్నది రాబోతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి ద మజీషియన్తో ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ మీ డిటర్మినేషన్ చాలా స్ట్రాంగ్గా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీ లైఫ్లో సిచ్యువేషన్ ఇది మంచి పాజిటివ్ గ్రోత్కి సంబంధించి మిమ్మల్ని మీరు పవర్ఫుల్ చేసుకోవాలి అని చెప్పేసి, లేకపోతే ఏదైనా మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి, సో ఇలాంటిది ఏదైనా ఉంది అంటే గనుక దీనికి సంబంధించి మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా డిటర్మైండ్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఎస్, నేను ఇప్పుడు ఇది చేయగలుగుతాను. అండ్ ఈవెన్ ఇక్కడ ఏంటి అని అంటే ఎలాంటి డిస్ట్రాక్షన్స్ వచ్చినా సరే ఆ డిస్ట్రాక్షన్స్ మీరు తీసుకోవట్లేదు. అంటే ఆ డిస్ట్రాక్షన్స్ నుంచి లైక్ కంప్లీట్లీ మీరు మీ ఫోకస్ని డిస్టర్బ్ చేసుకొని ఇవ్వకుండా మీరు ఏదైతే కావాలి మీ లైఫ్లో అది వర్క్ అవ్వనివ్వండి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అవ్వనివ్వండి, కంప్లీట్లీ చాలా స్ట్రాంగ్గా డిటర్మైన్గా ఉండి చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు మీకు ఏమవుతుంది అని అంటే మీరు ఏం కావాలనుకుంటున్నారో మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే సెల్ఫ్ వర్త్ అవ్వచ్చు, చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్గా ఉంటూ మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే కొంతమందికి ఇంకా ఏంటి అని అంటే ప్రస్తుతానికి మీరు మీ ఇంప్రూవ్మెంట్ కోసము ఏదైనా థింగ్స్ లేవు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ మీద వర్క్ చేయాలనుకుంటున్నారు, బట్ దేని మీద వర్క్ చేయాలని చెప్పేసి అర్థం అవ్వట్లేదు, అంటే ఏదో మిస్ అవుతుంది. సో అలాంటిది ఏదన్నా ఉంటే గనుక యూనివర్స్ మీకు అవైలబుల్ చేస్తుంది ఆ థింగ్స్ని. అంటే ఇప్పుడు ఏదైనా వీడియో ద్వారా మీరు అది నేర్చుకోవడము, లేకపోతే ఏదైనా బుక్స్లో చూసి చదివి తెలుసుకోవడము, ఈ విధంగా అనమాట. అంటే ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో దానివల్ల మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. అంటే ఏదైతే లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నారో ఇప్పుడున్న టైంలో అలాంటివి మీకు దొరకబోతుంది, అంటే ఒక హెల్ప్ లాంటిది దొరుకుతుంది. సో అందుకనే మీరు కూడా ఇక్కడ ఏంటి అని అంటే, అంటే ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఈ థింగ్స్ ఎందుకు దొరుకుతున్నాయి మీకు, అవైలబుల్ ఎందుకు అవుతుంది అని అంటే మీరు డిటర్మైన్గా ఉన్నారు కాబట్టి, మీరు నేర్చుకోవాలి, నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యారు కాబట్టి ఇది మీకు జరుగుతుంది. అంటే ఏదైతే అవైలబుల్లో లేదో అది అవైలబుల్ అవుతుంది అన్నట్లు మెసేజ్ అనమాట. అండ్ కొంతమందికి ఇది మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకోండి, సో మీకు బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ లేకపోయి ఉండొచ్చు, సడన్లీ ఎవరైనా వచ్చి పార్ట్నర్షిప్ అవుతాను అని చెప్పడము, లేదు అని అంటే లోన్స్ దొరకడము, సో అన్ని థింగ్స్ అనమాట. మంచి ప్లేస్, మనీ, తక్కువ రెంట్లో, I mean investment maybe. Okay, so ఈ విధంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ మీకు దొరుకుతుంది. సో ఇది మీకు ఖచ్చితంగా అది దొరుకుతుంది కూడా మీ ఓన్ డిటర్మినేషన్ వల్ల దొరుకుతుంది. అండ్ మీకు ఇది సక్సెస్ని తీసుకొని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్ ప్లేస్లో ఉండి మీరు మీ లైఫ్లో ఏదైతే కావాలనుకుంటున్నారో అదంతా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకే, అండ్ కొంతమందికి వచ్చేసి the hermit ఇంకా the world energies ఇక్కడ. సో the hermit energies వచ్చేసి స్పిరిచువల్ ఆన్సర్స్ తెలుసుకోవడంలో డీప్గా వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ స్పెషల్లీ ఏంటి అని అంటే మీకు మీ లైఫ్లో మీరు ఉండే విధానాన్ని ఎవరైనా తక్కువగా మాట్లాడడమో, లేదు అని అంటే మీరు బాగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశారు మీ లైఫ్లో, కానీ ఎవరికైనా ఏదైనా చెప్పినా హెల్ప్ చేద్దామని చెప్పేసి అడ్వైస్ ఇవ్వాలని చెప్పేసి వెళ్తున్నా, అంటే మంచి ఇంటెన్షన్తోనే హెల్ప్ చేయాలి అలా అని చెప్పి వెళ్ళిన అవతల పర్సన్ లైక్ పీపుల్ మిమ్మల్ని ఏంటనంటే రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, మీకు వాల్యూ ఇవ్వకపోవడము, మీ వర్డ్స్కి వాల్యూ ఇవ్వకపోవడం అనమాట. సో ఇలా జరిగే ఛాన్సెస్ ఉంది. సో కానీ ఇక్కడ ఏమవుతుందని అంటే ఇది జరిగిన వెంటనే మీకు ఒక క్వశ్చన్ వస్తుంది. సో నేను ఇంత నాలెడ్జ్ గెయిన్ చేశాను, ఇన్ని తెలుసుకున్నాను, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయాలనుకున్నా సరే హెల్ప్ చేయలేకపోతున్నాను, ఎందుకనంటే తీసుకునే దాంట్లో లేరు అండ్ నా వాల్యూ తగ్గిపోతుంది అని చెప్పేసి కొంచెం సాడ్గా అనమాట, అంటే స్ట్రెంగ్త్ అనేది లూజ్ అయిపోవడం లాంటిది చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే స్ట్రెంగ్త్ అనేది లూజ్ చేసేసుకొని, అంటే ఇంకా ఒకరికి హెల్ప్ చేయాలనుకున్నా వాళ్ళు రిసీవ్ చేసుకునే ప్లేస్లో లేరు అని చెప్పి మీరు అలోన్గా సాలిట్యూడ్గా ఉంటూ మీ లైఫ్ని ఎలా అంటే నా ఓన్గా నేను ఉంటాను అని చెప్పేసి విత్ ఇన్ లైక్ మీరు వర్క్ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏమవుతుంది ఇంట్రెస్టింగ్లీ అని అంటే ఎప్పుడైతే మీరు ఆ పాయింట్కి వస్తున్నారో, అంటే ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను హెల్ప్ చేయాలనుకున్నా నాకు ఛాన్సెస్ ఇవ్వట్లేదు హెల్ప్ చేయడానికి అని మీరు సైలెంట్గా వచ్చేసిన తర్వాత దానికి సంబంధించి డీప్గా మీరు నేర్చుకోబోతున్నారు. అంటే ఒకరికి ఎప్పుడు హెల్ప్ చేయాలి, మీరు ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేశారో అది మీ ఓన్ సెల్ఫ్ కోసం మాత్రమే. అండ్ అఫ్కోర్స్ ఎవరికైనా హెల్ప్ కావాలి అని అన్నప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, బట్ ఫోర్స్ఫుల్గా నేను ఎవరికేం చేయలేను, నాకు వచ్చు కదా అని చెప్పేసి నేను ఒకరికి నేర్చుకోలేను, I mean నేర్పించలేను అని చెప్పి ఆ ప్లేస్కి మీరు రాబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఎందుకు అని అంటే మీలో చాలామంది చాలా స్ట్రాంగ్గా మేబీ ఎక్స్పీరియన్స్ చేసిండొచ్చు లైఫ్ని, గైడ్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఒకరికి, కానీ అది ఫోర్స్ఫుల్గా గైడ్ అన్నది అవుతుంది. కాబట్టి అలా ఉండకూడదు అన్నట్లు మీకు యూనివర్స్ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీరు సాలిట్యూడ్గా ఉండడము, ఆ తర్వాత దీనికి సంబంధించి తెలుసుకోబోతున్నారు, ఇలా ఉండకూడదు, ఒకరికి హెల్ప్ అవసరం ఉంది అని వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే హెల్ప్ చేయాలి.
ఓకే, లేదు అని అంటే వదిలిపెట్టేసేయాలి. సో ఇలాంటి సిచ్యువేషన్కి రాబోతున్నారు. అండ్ ఇక్కడ స్పెషల్లీ ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళకు చెప్పడం అనమాట, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. కానీ వాళ్ళు వాల్యూ ఇవ్వకుండా ఈదర్ ఒకటి రూడ్గా మీతో యాక్ట్ చేయడం లాంటిదో, లేదు అని అంటే మిమ్మల్ని ఏదైనా నెగిటివ్గా అనడం లాంటిదో. సో ఇది జరిగి మీరు ఈ ప్లేస్కి వస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ కొంతమందికి the world ఎనర్జీతో ఏంటి అని అంటే ఎప్పుడైతే మీరు ఇది రియలైజ్ అవుతున్నారో చాలా స్ట్రాంగ్గా ఇది వచ్చేసి అవేకనింగ్ ఎనర్జీ. ఓకే, అంటే ఒక పాయింట్ మీకు ఏదో అర్థమైంది. సో కాబట్టి లైట్ అన్నది అంటే ఒక్కసారిగా మీకు ఒక హ్యాపీనెస్ అనేది రావడం, ఓకే, ఒక లెవెల్ అన్నది ఫినిష్ చేసేసి నెక్స్ట్ లెవెల్లోకి ఎంటర్ అవ్వడం. సో కాబట్టి ఒక సైకిల్లో మీకు కంప్లీషన్ వస్తుంది, మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ రియలైజేషన్ కూడా ఏదో బాధతోనో లేకపోతే కోపంతోనో ఇలాంటి దాంతో రావట్లేదు. ఈ ఎనర్జీతో చాలా ప్యూర్ లైక్ ఒక పాజిటివ్ ఎనర్జీతోనే వస్తుంది. సో అది మీకు హ్యాపీనెస్ని తీసుకొని వస్తుంది, జాయ్ని తీసుకొస్తుంది. అండ్ ఒక న్యూ పర్స్పెక్టివ్ చేంజ్ అయిపోయి మీరేంటి అని అంటే ఎస్ నేను ఇలా ఉండొచ్చు, that's okay, ఎవరైనా అడిగినప్పుడు హెల్ప్ చేస్తాను. అండ్ అదొకటే కాకుండా ఎవరైనా రాంగ్ వేలో వెళ్తున్నారు అని అంటే నేను వెళ్ళి హెల్ప్ చేస్తాను, వాళ్ళు విన్నా వినకున్నా అది వాళ్ళ ఇష్టం, నేను ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకోవడం అనమాట. సో ఆ ప్లేస్కి వస్తున్నారు, very very happy positive place నుంచి ఇక్కడికి రీచ్ అవుతున్నారు. సో కాబట్టి ఇది చాలా హ్యూజ్ చేంజ్ అన్నట్లు కూడా మీకు ఈ రీడింగ్లో యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎస్, కొంతమందికి ట్రావెల్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంది చాలా స్ట్రాంగ్గా. ఏదైనా ప్లేసెస్ చేంజ్ చేయడము, మేబీ మీరు ఏదైనా కంట్రీకి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళాలి, ట్రిప్స్కి వెళ్ళాలి ఇలా అనుకుంటే కనుక ట్రావెల్ జరిగే పాసిబిలిటీ కూడా ఉంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే వర్క్ సంబంధించి మీరు డిస్టెన్స్లో ఏదైనా వర్క్ చేయాలి, మంచి పొజిషన్లో ఉండాలి వేరే ప్లేస్లో అంటే కనుక అలాంటి ప్లేసెస్లో కూడా డిస్టెన్స్లో కూడా వర్క్ వచ్చే పాసిబిలిటీ ఉంది. And tarot courses next batch వచ్చేసి December 1st start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టారో నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఏదైతే నంబర్ ఉందో ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ మీకు పంపుతాను. Okay, so yes, last message వచ్చేసి కొంతమందికి మీ లైఫ్లో ఎవరో ఒక పర్సన్ ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి చూస్తున్నారు అన్నట్లు ఇక్కడ ఉంది. అంటే వెయిట్ చేస్తున్నారు, కరెక్ట్ టైం కోసము వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆఫర్ తీసుకొని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇలాంటి పర్సన్ ఏదైనా ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి వచ్చే పాసిబిలిటీ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి మెసేజ్ ఇక్కడ ఏంటి అని అంటే ఇది వచ్చేసి మేబీ మ్యారేజ్కి సంబంధించో ప్రపోజల్ లాంటిది అయ్యుండొచ్చు. మ్యారేజ్, కమిట్మెంట్, రిలేషన్స్కి సంబంధించి. కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఏదో వర్క్ రిలేటెడ్ బిజినెస్ అవ్వచ్చు, కొలాబరేషన్ అవ్వచ్చు. సో దానికి సంబంధించి కూడా ఒక న్యూ ఆఫర్ అనేది అంటే తీసుకుని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మీతో వర్క్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సిచ్యువేషన్ గురించి పాజిటివ్ నెగిటివ్స్ అన్నీ ఆలోచించి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చెప్పి చూస్తున్నట్లు ఇక్కడ ఉంది. సో కాబట్టి మీరు ఇలాంటి పర్సన్ నుంచి ఈ కైండ్ ఆఫ్ ఆఫర్ని తొందరలో రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.